ఇప్పుడే ఏపీలో దారుణ సంఘటన. పింఛను కోసం వచ్చి వృద్ధుడు మృతి. అవును, పింఛను కోసం వచ్చి వృద్ధుడు చనిపోయిన పరిస్థితి అయితే ఉంది. వడదెబ్బకు అక్కడికక్కడే కుప్పకూలిన వృద్ధుడు. ఓవైపు చిరచిరలాడుతున్న ఎండ, మరోవైపు రోజుల తరబడి నిరీక్షణ, ఇంకోవైపు ఇప్పుడు తీసుకోకపోతే పింఛను డబ్బు ఉండదేమోనన్న ఆందోళన వెరసి ఓ వృద్ధుడు తన ప్రాణాలను కోల్పోయాడు. కాకినాడ రూరల్ తూరంగి పంచాయతీ మీసాల చిన్నయ్య పేటకు చెందిన కుక్కల వెంకట్రావు నివాసం ఉంటున్నారన్నమాట. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 4 సంవత్సరాల కిందట కొత్త పింఛను మంజూరయ్యింది. ప్రతి నెల 1వ తారీఖున ఉదయాన్నే వెంకట్రావు పింఛను తీసుకుని తన అవసరాలను తీర్చుకునేవాడు. ఎన్నికల కోడ్, వాలంటీర్ల చేత పింఛన్ల పంపిణీ చేయకూడదని ఎన్నికల అధికారి ఆదేశించడంతో పింఛను పంపిణీ ఆలస్యమైంది. వెంకట్రావు పింఛన్ రాకపోవడంతో తూరంగి పంచాయతీ అధికారులను తన పింఛను కోసం అడిగేందుకు వెళ్ళాడు. అధికారులతో మాట్లాడి ఇంటికి బయలుదేరుతూ ఉండగా సో కళ్ళు తిరిగి ఎండ దెబ్బకైతే పడిపోయాడనమాట. సో ఇలా కుప్పకూలిన వృద్ధుడు సో అలా చనిపోవడం అయితే జరిగింది. సో ఈ విధంగా పెన్షన్ల పంపిణీ సో వాలంటీర్లతో ఆపేయడంతో, ఎన్నికల కారణంగా వాలంటీర్లతో ఆపేయడంతో పెన్షన్ డబ్బులు వస్తాయి రావని భయపడి ఈ విధంగా వెళ్ళి ఎండకైతే చనిపోవడం జరిగిందనమాట. సో ఇంత దారుణ పరిస్థితి ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.